Hi all, welcome back to my channel SrikanthAdventures. So ఈరోజు మనం ఒక కొత్త స్పాట్కి అయితే వచ్చినాం. ఈ స్పాట్ చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇక్కడ fishing అవుతుందా లేదా చాలామందికి తెలియదు అనమాట.
పెట్టిన.
ఈవెన్ మేమైతే జస్ట్ అట్లా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చినాం. ఈ స్పాట్ని ఆల్రెడీ వచ్చి వెతికి fishing అంతగా చేయకుండా వెళ్ళిపోయినారు, కానీ చూడడానికి బాగుందని వచ్చి తీసుకొచ్చారనమాట. మన రవి బ్రో అండ్ వాళ్ళ కజిన్, సో మన సబ్స్క్రైబర్స్ అనమాట, ఛానల్ సబ్స్క్రైబర్స్. చాలా రోజుల నుంచి fishing వెళ్దామంటే వచ్చినాం. సో నేను యూజ్ చేస్తున్న ఎక్విప్మెంట్ వచ్చేసి Go Cast 7 feet bait casting rod, దాంతోపాటు Croco Go Cast bait casting reel. ఇది రీసెంట్గా లాంచ్ అయింది. స్క్రీన్ మీద మీకు జేఎన్ ట్యాకిల్స్ వసీం బాయ్ ఇంకా ఆసిఫ్ బెంగళూరు ఇద్దరు నెంబర్స్ ఉన్నాయి. సో ఈదర్ మీరు వసీం బాయ్ని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు బెంగళూరులో ఆసిఫ్ బాయ్ దగ్గర కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇద్దరి దగ్గర స్టాక్ ఉంది. ఒకవేళ వసీం బాయ్ దగ్గర లేకపోతే బెంగళూరు దగ్గర 100% స్టాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 2750. చాలా చాలా బాగుంది. లాంగ్ క్యాస్ట్ అవుతుంది, మంచిగా ఉంది అనమాట. ఓకే, ఈ స్పాట్లో fishing అవుతుందా లేదా అని చెప్పినా కదా, వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినప్పుడు మన బ్రదర్స్కి అంతగా అవ్వలేదంట. సరే ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేస్తున్నా. ఫ్రాగ్స్ కూడా కొత్త ఫ్రాగ్స్ యూజ్ చేస్తున్నా, మన ఏపీ fishing స్టోర్ వాళ్ళు పంపించిన ఫ్రాగ్స్, అవి చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ముంగటంతా నాచు నాచు ఉంది కదా, అక్కడ ఎగ్జాక్ట్గా fishing అవుతుందని తెలిసింది. ఒక హుక్ కూడా అయింది, మళ్ళీ మిస్ అయిపోయింది. అంటే ఫ్రాగ్ సరిగా నోట్లోకి తీసుకోకపోవడం వల్ల అది మిస్ అయింది. కానీ మీరు చూడొచ్చు, ఇదంతా ఫారెస్ట్ ఏరియా లాగా, డీప్ ఫారెస్ట్ లాగా ఉంది. ఇక్కడ మేము సోలోగా రావచ్చా fishing అంటే నేను సజెస్ట్ చేయను. యాజ్ ఎ గ్యాంగ్ వచ్చి చేసుకోండి fishing. ఇది ఇంకొక స్పాట్ అనమాట. అంటే నేను ఉన్న స్పాట్లోనే ఒక 1 కిలోమీటర్ ఇంకా ముందుకు ఫార్వర్డ్ నడుచుకుంటూ వెళ్తే అక్కడ ట్రై చేసినాం. నాచ్ అంతా బాగుంది. ఇంకేంటంటే ఇంకొంచెం వాటర్ తగ్గాలి. ఇంకొకటి మేము వచ్చేసరికి ఈ ప్లేస్కి వచ్చేసరికి మేబీ 10-11 అవుతుంది. ఎండ కొంచెం ఎక్కువైంది, నీళ్ళు చాలా వేడెక్కున్నాయి కాబట్టి ముంగటున్న నాచు కిందికి వెళ్ళిపోయినాయి అనమాట. సో నేను మల్టిపుల్ ఫ్రాగ్స్ మన ఏపీ fishing స్టోర్ వాళ్ళు పంపించిన మల్టిపుల్ ఫ్రాగ్స్, ఫైర్ ఫాక్స్ ఫ్రాగ్స్ అని ట్రై చేసిన. స్ట్రైక్ మళ్ళీ వచ్చింది, హుక్ ప్రాపర్గా అయింది, రాడ్ మొత్తం బెండ్ అయిపోయి ఊగిపోతుంది. కానీ నా కాలు దగ్గర ఉన్న పెద్ద పెద్ద గడ్డి లాంటిది ఉంది కదా, ఆ గడ్డికి దానికి ఇరుక్కొని ఊడిపోయింది అనమాట.
Super bro, super shot.
ఇది సెకండ్ టైం ఈరోజు జరగడం చాలా చాలా బాధ అనిపించింది. బ్యాక్ టు బ్యాక్ ట్రై చేస్తున్న 2 ఫిషెస్ మంచి సైజ్, అంటే మోర్ దెన్ 1 kg miss అయిపోయినాయి. చాలా బాధ అనిపించింది. ఎస్పెషల్ ఫిష్ మిస్ అయినప్పుడు మనకు రాత్రి నిద్ర పట్టదు.
ఇక్కడికే పోయాను బ్రో.
ఇంకేంటంటే ఈ స్పాట్లో అవుతుందా లేదా అన్న డౌట్తో వచ్చినప్పుడు మనకు స్ట్రైక్స్ వచ్చినప్పుడు చాలా ఎక్సైటింగ్ ఉంటుంది. At the same time fish miss అయితే బాధ కూడా ఉంటుంది అనమాట. ఈ చిన్న కుంటలాగా ఉంది కదా, ఇంకా కొన్ని కిలోమీటర్స్ ముందు నడుచుకుంటూ పోయినాం అనమాట. అక్కడ ఈ చిన్న స్పాట్ ఉంది. రవి అన్న నేను లాస్ట్ టైం ట్రై చేసాం, ఇక్కడ అయింది బ్రో, ట్రై చేయండి అని అన్నాడు. సరే ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ ట్రై చేసిన. ఇక్కడ మాత్రం ఈ చిన్న కుంటలో చాలా చాలా స్ట్రైక్స్ వస్తాయి, మాకు వచ్చినాయి లాస్ట్ టైం. మరి ఈ కుంటలో అయితే మీరు కూడా ట్రై చేయండి బ్రో అంటే ట్రై చేసిన. నాకు ఈ లెఫ్ట్ సైడ్ అయితే అవ్వలేదు. నేను యూజ్ చేస్తున్న ఫ్రాగ్ వచ్చేసి చీటో ఫ్రాగ్.
చిటో కానీ ఫైర్ ఫాక్స్ వర్షన్ అనమాట. చిన్నగా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది, కానీ బాగా ఎఫెక్టివ్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫ్రాగ్ ఎంచుకునేటప్పుడు బ్లాక్ కలర్ ఎక్కువ ఎంచుకోండి. అది ఏందో నాకు తెలియదు, కానీ స్నేక్ హెడ్స్కి బ్లాక్ కలర్ అంటే అది ఎందుకు అంత ఇష్టమో నాకు తెలియదు. మేబీ వేవ్స్తో తీసుకుంటుందని తెలుసు, స్నేక్ హెడ్ అటాక్స్ వస్తాయని తెలుసు. కలర్ కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుందని అయితే నేను నమ్ముతా. ఈ చీటో ఫ్రాగ్ బ్లాక్ కలర్ చిన్నగా ఉంది కానీ చాలా సూపర్ ఎఫెక్టివ్ ఉంది. నేను మళ్ళీ తెప్పించుకోవాలి. నేను మోస్ట్లీ నేను ఈసారి అయితే నేను ఇంకా కొన్ని ఆర్డర్ అయితే పెట్టుకుంటాను. మనకు అనిపించవచ్చు ఇంత చిన్న కుంట అసలు డెప్త్ ఉంటుందా, అసలు ఇక్కడ స్నేక్ హెడ్స్ ఉంటాయా అని. చిన్నదే కానీ స్నేక్ హెడ్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఇంకొకటి మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను చేసిన మిస్టేక్ ఏంటంటే 10:30 11కి వచ్చిన ఈ స్పాట్కి. 10:30 11 అంటే చాలా వేడి ఈ మధ్య, ఇంకా సమ్మర్ కదా. మ్యాక్సిమం 6 to 9:30 10 వరకే ఉండండి స్పాట్ దగ్గర. దాని తర్వాత మ్యాక్సిమం ఏదైనా చెట్టు కింద కూర్చోవడము, లేదంటే మన గుచ్చలు వేసుకొని ఎక్కడైనా కూర్చోవడమో చేసుకోండి, అది బెస్ట్. ఎగ్జాక్ట్గా డేట్ చెప్పాలి అంటే లాస్ట్ థర్స్డే ఏమొస్తుంది, 6th 7th of March fishingకి వెళ్ళాను అనమాట 2025. అంటే రీసెంట్గా ఒక 3-4 డేసే అయ్యింది. ఈ వీడియో మాత్రం మామూలుగా ఉండదు, చాలా చాలా దుమ్ము లేపే వీడియో ఇది. సో లెఫ్ట్ సైడ్ కుంట అయిపోయింది, రైట్ సైడ్ కుంటకి వచ్చేసింది అనమాట. నేను ఆడియో ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ గాలి చాలా ఎక్కువ వచ్చింది. రికార్డ్ చేసేటప్పుడు నేను ఇంక మైక్ అవన్నీ సెట్ చేసుకోలేకపోయినా, ఎందుకంటే చిన్న చిన్న ప్లేసెస్లో నడుచుకుంటూ పోతున్నాం. సో దానివల్ల ఇక్కడ చూడండి ఇప్పుడు ఏమవుతుంది, ఒక చిన్న మ్యాజిక్. ఎందుకంటే ఈ చిన్న కుంటలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే నాకు డీప్లో కనిపిస్తుంది, కింద మట్టి కూడా కనిపిస్తుంది, ఏదో ముంగట గడ్డి దగ్గర కనిపించట్లే. సరే ట్రై చేద్దాము, అప్పటికే అంటున్నారు రవి ముందుకు వెళ్దామని చెప్పి. సరే ఒకసారి లాస్ట్ టైం ట్రై చేసి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఉంది కొంచెం గ్రీన్ గ్రీన్గా ఉంది ఆ గడ్డి దగ్గర, అయితే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసిన. ఇక్కడ మాత్రం మామూలుగా ఉండదు. సో చిన్నదే కానీ సూపర్ సూపర్ కొట్టింది. పూమెను అనేది అందరికీ డ్రీమ్ అనమాట, ఎందుకంటే ఎస్పెషల్లీ సిటీలో ఉండే వాళ్ళకి ఏం చేపలు ఉంటాయి, కొరమైన చేపలు ఉంటాయి. సో భూమి అనేది చిన్న బేబీ పూమెను, కానీ దీని స్ట్రైక్ మాత్రం మస్తు ఇచ్చింది, ఊరికొచ్చి టప్ అని కొట్టింది. ఇది ఉంటుంది ఒక 250 గ్రామ్స్ ఏమో ఉంటుంది అంతే, చిన్న బేబీ కొరమేను. ఆ ఫీల్ ఎంజాయ్ చేద్దాం, అసలు ఉన్నాయా లేదా అని చూసినాం. సో ఫ్రాక్ చూడొచ్చు, ఇది చీటో ఫ్రాక్. ఈ చీటో ఫ్రాక్ చాలా పనిచేస్తుంది, ఎస్పెషల్లీ 2 kgs వరకు టార్గెట్ ఉన్న వాళ్ళు మాత్రం చీటో ఫ్రాక్ యూజ్ చేయండి.
పూల్ చేప పావు కిలో ఉంటుంది.
బేబీ పూమెను కదా, చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కొరమీను పడుతూ ఉంటా, కొరమీను నార్మల్గా బ్లాక్ కలర్ ఉన్నాయి, వైట్ కలర్ ఉన్నాయి పడుతుంటా. ఈ పూమెనుకైతే కింద సర్కిల్ లాంటి పువ్వుల్లా ఉంటాయి కదా, దాన్ని అందుకే పూమెను అంటారు అనమాట.
చిన్న బేబీ పూల్ మరలు. ఈ పూల్ మరలకి ఏంటంటే
పూల్మెను అంటే ఫ్లవర్స్ లాంటి డిజైన్ ఉంటాయి కదా కింద బాడీ మీద, దానికి అందుకే ఆ పేరు వచ్చిందనమాట.
పువ్వులు ఉంటాయి అన్నమాట, అందుకే పూల్ మరలు అంటారు. పూల్ మరలు అంటే.
సో క్యాచ్ అండ్ రిలీజ్ చేద్దామని చెప్పేసి ఇంకా చేసినాం. సో ఇంకా బెటర్ ఫుటేజ్ రావాలని కెమెరా దగ్గరికి రమ్మని చెప్పిన.
సో మెల్లగా వదిలేసిన, చాలా మంచిగా స్లోగా వెళ్ళిపోయింది అది. అవి చూడొచ్చు లోపలికి ఒక 5 సెకండ్స్లో అది ఇన్విజిబుల్ అయిపోయింది. అక్కడ డెప్త్ కూడా లేదు కానీ ఇన్విజిబుల్ అయిపోయింది అనమాట. సో అక్కడ నుంచి ఒక కొత్త స్పాట్కి అయితే వచ్చినామన్నమాట. అంటే ఆ స్పాట్కి ఈ స్పాట్కి అట్లీస్ట్ ఒక 7 to 8 kilometers distance అనమాట. అయితే మన బ్రదర్ ఏం చెప్పినారంటే అక్కడ ముందు అంటే ఎక్కడైతే మన బ్రదర్ వంగి నిల్చున్నాడు కదా, ఆయన వెనకనే ఒక పెద్ద పూల్ మరలు స్ట్రైక్లు ఇస్తుందన్నమాట. సరే, ఎందుకంటే ఆయన ఉన్న యాంగిల్ నుంచి కొడితే అది స్ట్రైక్ సరిగ్గా ఇవ్వట్లేదు. సరే నన్ను ట్రై చేయమంటే నేనేం చేసిన అంటే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉన్న స్ట్రైక్ నుంచి ఇక్కడ నుంచి దూరంగా ట్రై చేయాల్సి వస్తుంది. ట్రై అయితే చేసిన, అయితే దాని ఇచ్చే స్ట్రైక్స్ చూస్తుంటే అట్లీస్ట్ ఒక 3 to 4 kgs pool మరలు అక్కడ ఒకటి ఉంది. అదేం చేస్తుందంటే సర్టెన్ యాంగిల్లో వేసుకుంటే మెల్లగా తీసుకొస్తేనే స్ట్రైక్ ఇస్తుంది. సో నేను ట్రై చేసి ట్రై చేసి అసలు అయితలేదు, కానీ అది ఇస్తుంది, అటాక్స్ అయితే ఇస్తుంది. నాకేమో విజిబిలిటీ తక్కువ ఉంది, ఎందుకంటే నేను చాలా దూరంలో ఉన్నా. అక్కడ నోట్లోకి తీసుకుందో లేదో తెలియట్లే. స్ట్రైక్ అయితే వస్తుంది కానీ అది తీసుకుందో లేదో అర్థం కావట్లేదు. కొంచెం గడ్డి ఉంది, నేనైతే ముందుకు వెళ్ళలేకపోతున్నాను ఎందుకంటే ముంగట వాటర్ ఉంది. మన రవి బ్రో ఏం చేసిండంటే మెల్లగా వెనక లెఫ్ట్ సైడ్లో గట్టు ఉంది కదా, దాని కింద మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్ళిండు. అయితే ఆయన ఏం చెప్పిండానంటే స్నేక్ హెడ్స్ ఉన్నాయి, అంటే పెద్దవి ఉన్నాయి చిన్నవి ఉన్నాయి అక్కడ, నేను కూడా ఒకసారి ట్రై చేస్తా అంటే సరే ట్రై చేయండి బ్రో, దానికంటే ముందు నేను ఒకసారి ట్రై చేస్తాను. నేను మళ్ళీ వేసినా నాకు మళ్ళీ స్ట్రైక్స్ వస్తున్నాయి, మిస్ అవుతుంది, ఇంకా ఎంత ట్రై చేసినా నాకు అవ్వదని చెప్పి సరే రవి బ్రో నువ్వు ట్రై చేయండి అని చెప్తే మన బ్రదర్ అక్కడ లెఫ్ట్ సైడ్లో ట్రై చేసిండు చూడొచ్చు. ఆయన యూజ్ చేసిన ఫ్రాగ్ వచ్చేసి చీటో ఫ్రాగ్. సో మళ్ళీ ఒక స్ట్రైక్ వచ్చింది, ఇదైతే చేప కొట్టి ల్యాండ్ అయితే చేసిండు మన బ్రో. కానీ ఇక్కడ బయటకు వచ్చినాక స్నేక్ సైజ్ చూపిస్తా, కానీ నాకు వచ్చిన స్ట్రైక్ కూడా చూపిస్తా. ఎందుకంటే నేను వేసినప్పుడు నాకు వచ్చిన స్ట్రైక్కి అక్కడ ఉన్న వాటర్ ఆల్మోస్ట్ ఒక 2-3 drums 2-3 buckets of water లేచినట్టు అనిపించింది. అంటే చాలా పెద్ద పూల్ మరలాగా అనిపించింది. కానీ మన బ్రదర్ ల్యాండ్ చేసినాక చూస్తే చాలా చిన్న చేప, అంటే మేబీ ఒక 800 గ్రామ్స్ అట్లా ఉండొచ్చు.
ఎట్లా కొడుతుంది అప్పటి నుంచి. పడ్డది.
సో మాకేమనిపించింది అంటే అది ఏదో పెద్ద పూల్ మరలు అయితే అక్కడ నుంచి వెళ్ళిపోయింది.
ఏదో కొడుతుంది అక్కడ, కానీ దిగలేదు, వెనక్కి వచ్చింది.
ఈజీగా 2 to 3 kgs ఉండొచ్చు.
కాడికి వచ్చింది.
బ్రదర్ మళ్ళీ ఈ సేమ్ చెప్పినా కదా చీటో ఫ్రాగే యూజ్ చేసిన, చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి 800 గ్రామ్స్ ఉంది. ఇట్లాంటి ఒక లిప్ గ్రిప్పర్, ఒక ప్లయర్ మాత్రం కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. ఏమవుతుందంటే ఇట్లాంటి స్పాట్లలో ఫ్రాగ్ చాలా లోపలికి మింగేస్తుంది. అంత పెద్ద ఫ్రాగ్ ఎంత సైజ్ అయినా కానీ, చిన్నది కానీ పెద్దది కానీ లోట్లో మింగేసినప్పుడు దాని నోరు కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట.
అది మిసులు మిసులు బయటకు వచ్చింది.
చూపెట్టు ఒకసారి ఫ్రాగ్ ఎట్లా.
చీటో ఫ్రాగ్ కాదు ఇది, మ్యాన్ F1 frog ఇది, సారీ. అయితే ఇప్పుడు ఈ స్పాట్లో ఏమవుతుందంటే ఫ్రాగ్స్కి చూడొచ్చు, మ్యాన్ F1కి అన్ని హోల్స్ ఉంటాయి దానిపైన, రెడ్ ఐజ్, బ్లాక్ కలర్, ఇట్లా అఫ్ అంటే అంత గాలంతా బయటకు వస్తుంది.
నానే.
అది మంచి డిజైన్ బాగుంటుంది.
అట్లా అట్లా చెప్పు.
సో లిప్ గ్రిప్పర్, ప్లయర్ ఎందుకు పెట్టుకోవాలని చెప్తున్నానంటే నార్మల్గా ఇక్కడ ఉన్న ఫిషెస్ కానీ ఇక్కడ ఉన్నా కానీ లోపలికి బాగా మింగేస్తుంది. అక్కడ దాని నోట్ల నుంచి చేపెట్టి తీయడం చాలా రిస్కీ అనమాట. సో చాలా సేపు తర్వాత ఒక కొత్త ప్లేస్కి వచ్చి ఆడుతూ ఉంటే ఏమైందంటే మన రవి బ్రో వాళ్ళ కజిన్ ఏం చేసింది, దాని పేరు మర్చిపోయినా సారీ, కజిన్ కజిన్ అని అంటున్నా. సో ఒక పెద్ద స్ట్రైక్ వచ్చింది, ఉరికిరా ఉరికిరా అని వాళ్ళ బావని పిలిచిండు. సో మన రవి బ్రో పరిగెత్తుకుంటూ వెళ్ళిండు. నేను పరిగెత్తలేకపోతున్నాను ఎందుకంటే నేను క్రాక్స్ వేసుకున్నా. ఈ క్రాక్స్ గురించి నేను తర్వాత మాట్లాడతా. సో ఇప్పుడు చూడొచ్చు రాడ్ టిప్ ఎట్లా బెండ్ అవుతుందో చూడొచ్చు. మామూలుగా బెండ్ కాదు అది, అద్రిపోయింది. ఆ రాడ్ బెండ్ అయిపోతుంటే నాకు అనిపించింది రాడ్ ఇరిగిపోతుందా అసలు, ఏందా చేప, లేదా గడ్డి వల్ల అది అంత బెండ్ అవుతుందా నాకు అర్థం కాలే. ఫస్ట్ ఊరికే నేను ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే అయితే ఇప్పుడు చూడొచ్చు ఒక చిన్న మూమెంట్ అయితే వచ్చింది. దాన్ని బట్టి అర్థమైంది ఓకే ఒక 2-3 kgs ఈ మూమెంట్ కనిపిస్తుంది, ఒక 2-3 kgs అయితే ఉంటుంది అనిపించింది. సో నేను మన బ్రోకి చెప్తున్నా జాగ్రత్త బ్రో, మన గడ్డిలో స్టక్ అయిపోతుంది అని చెప్పి. అయినా లాగుతుండే కానీ రావట్లేదు. This is because of the equipment. Equipment అంత సరిగ్గా లేకపోతే ఇట్లా సతాయిస్తుంది. మంచి క్వాలిటీ బ్రేడెడ్ లైన్ రీల్ అవన్నీ ఉంటే మాత్రం లాగి పరేస్తుంది అది. అయితే ఇక్కడ ఈ స్పాట్ రాగానే ఇంకా దాన్ని గుంజి గుంజి అతని ఎక్స్పీరియన్స్తో తీసిండు అప్పటికి. సో నేను దానికి సజెస్ట్ చేసేది అంటే అట్లీస్ట్ 5000 స్పెండ్ చేయండి మీ ఎక్విప్మెంట్ మాత్రం. ఇక్కడ మేమైతే అద్రి అంటే ఇంకా ఇంకా అరవడమే ఇంకా మిగిలిపోయింది, ఆ రేంజ్లో ఉంది ఆ చేప. సో ఇక్కడ కూడా ముంగట ఎక్కడైతే ఇప్పుడు చేప స్టక్ అయింది కదా అక్కడ కూడా వాటర్ ఉంది. సో నేను బ్రదర్కి చెప్తున్నా, బ్రదర్ కొంచెం ఫాస్ట్ ఇంకొంచెం గట్టు మీద గుంజేసిండు అయిపోతుంది, మళ్ళీ పోతుంది వెనకకి అని చెప్పి. సో బయటికి వచ్చేస్తే అది ఏంది అసలు, అది దాని సైజు వామ్మో. నేను అసలు నా కళ్ళతో నేను ఇంత పెద్ద స్నేక్ నేను ఎప్పుడు చూడలే. ఈ స్పాట్ ఎక్కడ మీ మైండ్లో రావచ్చు, నేను మళ్ళీ చెప్తాను. ఇదైతే పూమెను 5.7 కిలో అంటే ఆల్మోస్ట్ 6 కిలోల పూమెను. నా జీవితంలో నేను ఇంత పెద్ద పూమెను చూడలేదు, నేను పట్టుకుంటాను కూడా అనుకోలేదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం వాడే ఎక్విప్మెంట్కి పడే చేపకు సంబంధం ఉండదు, జస్ట్ మన ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ అనమాట. సో మన రవి బ్రో దాన్ని ఎత్తి చూపిస్తుండు. సో నేను కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా, నేను కూడా వస్తాను నేను కూడా వస్తా అని చెప్పి. యాక్చువల్గా పట్టినోడేమో కెమెరా హ్యాండిల్ చేస్తుండు, ఎవరైతే ఫిష్ హ్యాండిల్ చేసి దాన్ని ల్యాండ్ చేసిన పర్సన్ ఏమో మేము వీడియో తీస్తున్నాము అది అనమాట. సో దీని తలకాయ అది దాని కండ్లు బయటకు వచ్చి పాప పాప ఫ్రాగ్ని మాత్రం మొత్తం లోపల మింగేసింది. ఆ ఫ్రాగ్ వచ్చేసి దుష్మన్ 18 grams, 17 or 18 grams పెద్దగా ఉంటుంది చూడండి, అది వైట్ అండ్ రెడ్ కలర్. నా చెయ్యి దాని పక్కన తలకాయ కింద పక్కన పెడితే చిన్న చిన్నపిల్లల చెయ్యిలాగా ఉంది దాని పక్కన. ఆ చెయ్యి చూడొచ్చు, రెండు చేతులు పట్టుకుంటే దాని తలకాయ కూడా పట్టలేకపోతున్నా. ఫుల్ హ్యాండ్స్ తోటి ఫుల్ ఫింగర్స్తో స్ట్రెచ్ చేసినా కూడా దాని హెడ్ని నేను కవర్ చేయలేకపోతున్నా. బరువు మామూలు బరువు కాదు, ఇది చాలా అరుదుగా పడే చేప. అంటే ఈ సైజు చాలామందికి డ్రీమ్ ఉంటుంది, అన్న నేను ఈ చేప పట్టాలనుకుంటున్నాను. కొంతమంది కొన్ని వందల కిలోమీటర్ ట్రావెల్ చేస్తారు ఈ సైజ్ ఫిష్ పట్టడానికి. వందలేని వందల వందల కిలోమీటర్లు, కొన్నిసార్లు వేరే స్టేట్కి వెళ్ళిపోతారు, కొందరు కర్ణాటక అట్లాంటి స్టేట్స్కి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న రిజర్వాయర్స్, డ్యామ్స్, ఇప్పుడు ఈ స్పాట్లో క్రొకోడైల్స్ కూడా ఉన్నాయంట. మేము అయినా కూడా లెక్క చేయకుండా గట్టు మీదనే ఆడదాం, వాటర్లో దిగొద్దని చెప్పేసి అయినా ధైర్యం చేసి వచ్చామన్నమాట. ఈ ప్లేస్లో క్రొకోడైల్స్ ఉన్నాయని తెలిసింది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఇంకా మేము ఇద్దరం కెమెరామెన్ అయితే పట్టిన పర్సన్ అయితే ఉన్నాడు కదా, అతను వదిలేసి మేము జస్ట్ ఆయనతో రికార్డ్ చేపిస్తున్నాం. పోజ్ అయితే మేము ఇస్తున్నాం, ఎందుకంటే నేను చాలా రేర్, ఇది నా డ్రీమ్ సైజు 6 kg 7 kg పూమేను పట్టాలి అనేది నాది డ్రీమ్ అనమాట. మనకి ఇంకొంచెం ఒక 1 month 1.5 month అయితే ఎండలు తగ్గిపోతాయి. ఎండలు ఎక్కువ పెరుగుతూ ఉంటే రిజర్వాయర్స్లో వాటర్ తగ్గుతుంది కదా, అప్పుడు పూమేను ఇంకా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ లిప్ గ్రిప్పర్ అయితే ప్లాస్టిక్ క్వాలిటీ ఉంది కానీ మంచిగా స్ట్రాంగ్ ఉంది. దాన్ని చూస్తే అసలు అవుతా లేదా అనిపిస్తుంది కదా. సో ఫ్రాగ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది వచ్చేసి లుకానా దుష్మన్ ఫ్రాగ్, 17 to 18 grams ఉంటుంది. లిప్ గ్రిప్ వచ్చేసి నాకు తెలిసి అయితే హంటింగ్ హాబీ నుంచి తీసుకున్నట్టున్నాడు మన బ్రదర్. ప్లయర్ కూడా లుకానాదే, ఇది కూడా హంటింగ్ హాబీలో దొరికిపోతుంది మీకు. ఎస్పెషల్లీ ఇట్లాంటి పువ్వు మీద నోట్లకి ఫ్రాక్ తీస్తున్నప్పుడు చేయి పెట్టి అస్సలు తీయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయింది. మా డాడీ ఆల్రెడీ దాంట్లో చేయి పెట్టి ఇట్లా ఫ్రాక్ తీస్తుంటే చేయి దాని ఉన్న టీత్కి కట్ అయిపోయింది అనమాట, ఫింగర్స్. చాలా డేంజర్. అది ఫ్రాగ్. రాడ్ వచ్చేసి rainbow rod, 8 feet rod అనుకుంటా అది. రీల్ వచ్చేసి ఫిషాలిక్ది రీల్ అనమాట. ఇవన్నీ బేసిక్ ఐటమ్స్. అసలు నేను ఎంతో మనీ ఖర్చు పెట్టి ఎంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ తీసుకున్నా కూడా కాలేదు, కానీ ఆ చిన్న బేసిక్ వర్షన్తో ఆ బ్రదర్ మన చేపను ల్యాండ్ చేసిన చూడొచ్చు. దాన్ని లేపలేకపోతుండే ఒక చేతటి. సరే ఇద్దరం కలిసి లేపుదామని చెప్పి ఇద్దరం కలిసి లేపి పోజ్ ఇస్తున్నాం అనమాట. ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు, ఇట్లా ఫుల్ ఇట్లా హై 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 ఉన్నాం అనమాట అంతా. ఎస్పెషల్లీ లీవ్ పెట్టి ఇన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేసి స్పాట్ ఎక్స్ప్లోర్ చేసి పొలాల్లో గట్టిలో క్రాక్స్ వేసుకుని నడుచుకుంటూ వచ్చిన అంటే మామూలు విషయం కాదు. ఇదంతా ట్రిప్ వర్త్. సరే మనం వెయిట్ చెక్ చేద్దామని చెప్పి మనం వెయింగ్ స్కేల్ అయితే తీసుకొచ్చిండు మన బ్రదరు. ఇద్దరం చేతులు రెండు చేతులు పట్టుకున్నా కూడా వైడ్ ఉంది. సరే వెయిట్ చెక్ చేసేటప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఫిష్ హ్యాంగింగ్లో ఉన్నప్పుడు మనం వెయింగ్ స్కేల్ ఆన్ చేస్తే దాని వెయిట్ చూపెట్టదు. సో మనం దాన్ని ఫిష్ని కింద వేసి దాన్ని వెయిట్ రీసెట్ కొట్టి అప్పుడు చెక్ చేసుకోవాలి, అప్పుడు చూపిస్తుంది. నేను నా బ్రదర్కి అదే చెప్పిన, అది ఇంకా చూపెట్టట్లే. సో ఫిష్ మాత్రం అద్దరిపోయింది. దాన్ని అది ఎట్ట కరెక్ట్గా వర్డ్ చెప్పాలి. వెయిట్ చూడండి 5.720, అంటే ఆల్మోస్ట్ 6 కిలోల చేప.
6 కిలోల చేప బరిగే నార్మల్గా ఉండదు. సో మేమైతే మస్తు హ్యాపీగా ఉండే. నేను ల్యాండ్ చేయాలని నాకు కోరిక ఉండే. ఓకే, నేను ల్యాండ్ చేయలేకపోయినా అట్లీస్ట్ దాన్ని ముట్టుకునేదాన్ని ఫీల్ అయ్యేదాన్ని ఎక్సైట్మెంట్ అదంతా షేర్ చేసుకుంటాను కాబట్టి మస్తు అనిపించింది. వర్త్ ఇట్లాంటి నేను నార్మల్గా మళ్ళీ మేము ఫిష్ మార్కెట్కి వెళ్ళి చెక్ చేస్తే 5.95 ఉంది. ఎందుకంటే ఇది కొంచెం నీళ్ళలో పెట్టాం కాబట్టి కొంచెం బరువు పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఇంకొక స్పాట్, అంటే మేము మొత్తం ఆ పొలాల నుంచి బయటకు వచ్చి ఇక్కడ ఎంట్రన్స్లో ఉన్న స్పాట్లో ఆడదాము. కొంచెం సేపు ఒక 5-10 మినిట్స్ ఆడదాము. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి నాకు చాలా ఫిషెస్ మిస్ అయినాయి. మన బ్రదర్కి పడింది, మన రవి బ్రదర్కి కొన్ని కొన్ని కొరమేను పడింది, నాకు మాత్రం మిస్ అవుతా ఉండే, పడలేదు కదా, ఆ తృప్తి లేకుండా ఉందన్నమాట.
ఏడా లోపల ఒక్కటనరా పూమెను. అరే అరే తృప్తి లేదు అని ఇప్పుడే అన్నా. అరే రే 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 రే, పొద్దున్నుంచి ట్రై చేస్తున్నా, మిస్ అవుతున్నా మిస్ అవుతున్నా మిస్ అవుతున్నా. ఫైనల్లీ ఒక పూమెను కొట్టినా. ఇది ఈజీగా 1 kg ఉంటుంది అనిపిస్తుంది. బ్రో ఎంత ఉంటుంది బ్రో?
1 kg పైన ఉంటుంది.
1 kg plus అంటుండే బ్రో. సో నేను యూజ్ చేసిన ఎక్విప్మెంట్ వచ్చేసి go cast bait casting rod ఇది. So reel, main reel speciality ఇది. ఇది క్రోకో అని కొత్త రీల్ లాంచ్ అయింది జైన్ ట్యాకిల్స్ నుంచి. ఇది పూమెను, అది కూడా 1.5 కిలో. జస్ట్ ఇట్లా పిల్లలు గుంజినట్టు గుంజి పడేసిన. సూపర్ ఉంది కదా కలర్ ఇంకా లుక్. ఫ్రాగ్ వచ్చేసి స్కమ్ ఫ్రాగ్, మన ట్రోఫీ సిరీస్ అనేది
లాంచ్
లాంచ్ సిరీస్. లైన్ వచ్చేసి మన సోడ్ ఫిష్ హంటింగ్ హాబీ నుంచి. ఈ రీల్ మాత్రం గో క్యాస్ట్ జైన్ ట్యాకిల్స్ నుంచి సూపర్ సూపర్ పని చేస్తుంది. పిల్లలు గుంజినట్టు గుంజి పడేస్తాను నేనైతే. వన్స్ అగైన్ ఫిష్ ఇది. అరే ఆఫ్టర్ లాంగ్ టైం పూమెను కొట్టిన, డీసెంట్ సైజ్. ప్లయర్సా
మరి చాలా దగ్గర నుంచి కొట్టింది. ఇక్కడ కొట్టింది.
ఇక్కడనే కొట్టింది. ఓకే, ఫ్రాగ్ బాగానే మింగింది ఇది.
ఎగురుతుంది బ్రో.
లోపలి
కింద పెట్టి తీయండి, కింద పండుకోబెట్టి తీయండి, ఎగురుతుంది.
బాగుంది, బలం తింది ఇంత.
చాలా చాలా అటాక్ ఇస్తుంది.
లోపలికి వెళ్ళింది అది.
ఏయ్ తీయాలన్నా వద్దా? ఫ్రాగ్ ఇది, scum frog. Yeah, after long time పువ్వు పట్టిన జిగ్ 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 జిగ్. పొద్దున పట్టిన సైజ్ కంటే చాలా చిన్నది, కానీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది పట్టిన భయ్ అని చెప్పి. ఓకేనా, ఇది fishing అయిపోయింది. మార్నింగ్ అరౌండ్ 7, 7:30కి అట్లా వచ్చినాం. కొంచెం సేపే ఆడినాం, దాని తర్వాత fishing ఆపేసినాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ చేసినాం, మళ్ళీ అవ్వలేదు. మళ్ళీ ఈవినింగ్ అయితే సూపర్ అయింది. 2 చేపలు పడ్డాయి మంచి సైజువి. ఓవరాల్ fishing అయితే సూపర్ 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 అయింది. నాకైతే ఒకటే పడింది, ఒకటి చిన్నది ఒకటి పెద్దది పడింది. పెద్ద సైజ్ అంటే మన బ్రోకి పడింది. సో ఫిషెస్ అయితే చూపిస్తా, దానికంటే ముందు నా ఎక్విప్మెంట్ చూపిస్తా. ఓకే సార్, నేను యూజ్ చేసిన ఎక్విప్మెంట్ అయితే గోకాస్ట్ 7 feet rod. దానికంటే స్పెషల్ ఎక్విప్మెంట్ ఏంటంటే ఫస్ట్ టైం క్లియర్గా అనిపిస్తుంది అనుకుంటున్నా, గోకాస్ట్ క్రోకో రీల్ ఇది. జేఎన్ ట్యాకిల్స్ వాళ్ళు రీసెంట్గా లాంచ్ చేశారు, చాలా మంచిగా పనిచేస్తుంది. సో ఇది మనకు టెస్టింగ్కి వచ్చింది, ఇంకా ప్రాపర్గా లాంచ్ కూడా కాలే, అప్పుడే మన చేతికి వచ్చింది. టెస్టింగ్ వైజ్ అయితే సూపర్ సూపర్ అనిపించింది నాకు. 2700కి అయితే నాకు వర్త్ అనిపించింది. 8 kg drag, 2 kgs 3 kgs fish అయితే ఒకటి గుంజి పక్కన పడేస్తుంది. ఓకే, సో ఈరోజు పట్టిన ఫిషెస్ రవి బ్రో దాబా. ఓకే, ఫ్రాగ్ చెప్పడం మర్చిపోయినా కదా, ఫ్రాగ్ అయితే ఇది స్కమ్ ఫ్రాగ్ లాంచ్ సిరీస్, ఇది క్యాపిటల్ అవుట్డోర్ నుంచి వచ్చింది. ఓకేనా, సో ఇది ఇక్కడ పెడుతున్నా. సో మన ఫిషెస్ ఓకే, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పడ్డ కష్టం ఇది. ఇది నేను పట్టింది ఇంతకుముందే, ఇంకా బతుకుంది ఫ్రెష్గా. ఇది మన రవి బ్రోకి ఇంతకుముందే సాయంత్రం, ఇది ఈవినింగ్ fishing చెప్పాలంటే, ఇది ఈవినింగ్ సెషన్లో అయింది.
ఇది ఇంతకుముందు
ఓకే, అందుకే ఇంత యాక్టివ్ ఉందా ఇది. ఇది మన రవి బ్రోకి, నాకు ఇవి ఇప్పటివి. దీనికంటే హైలైట్ ఎవరైతే కెమెరా రికార్డ్ చేస్తుండే కదా ఆయన పట్టింట్లో pro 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 size, normal size కాదు ఇది.
కెమెరామ్యాన్ 5.78 kgs.
5.78 kilo చేప ఇది, మామూలు విషయం అస్సలు కాదు. ఒకటి తీసాం దాని నుంచి.
ఓకే,
ఓకే, ఇగో ఇది ఈరోజు ఓవరాల్ క్యాచ్. ఇది పెద్ద సైజు,
ఆగట్లేదు.
అసలు 5.7 kg బయటకు వచ్చినప్పుడు మామూలుగా లేకుండే. అసలు నేను రెయిన్బో రాడ్ అంటే నార్మల్గా చూస్తుండే నేను ఎప్పుడు, కానీ ఇప్పుడు ఒక మంచి రెస్పెక్ట్ వచ్చింది ఆ రాడ్ పైన. ఇది 5.7 kg. ఇది నేను తోకలిప్ చేస్తా.
ఓ
ఓకే, ఇది <laughs> మామూలు సైజ్ కాదు. సో ఓవరాల్ ఇవి ఓవరాల్ 4 ఫిషెస్. ఇంకొక చిన్నది పడింది, వదిలేసిన, క్యాచ్ అండ్ రిలీజ్ చేసిన, కనిపిస్తుంది అనుకుంటున్నా దగ్గర. సో ఇవి మేము పట్టిన ఫిషెస్. మంచి సక్సెస్ఫుల్ డే అని చెప్పొచ్చు. కానీ ఈ స్పాట్లో పక్కా ఎప్పుడు అవుతుందని చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు వాటర్ లెవెల్ తగ్గుతుంది, అందువల్ల కొంచెం fishing అయింది. కొంచెం కొత్త వాటర్ వచ్చిందని అంటారు కొందరు, నీళ్ళు తగ్గిందని మాకు అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం fishing అవ్వచ్చు అవ్వకపోవచ్చు. లొకేషన్ కావాలంటే మాత్రం ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ ఇవ్వండి, అప్పుడు నేను లొకేషన్ షేర్ చేస్తాను. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give a like, share, comment and subscribe to SrikanthAdventures. ఇంకొకటి, జైంట్ ట్యాకిల్స్ నుంచి మన ఈ రీల్ కొనుక్కోవాలంటే మీ 2 options, Giant Tackle number screen పైన ఇస్తా, అట్లనే బెంగళూరులో ఆసిఫ్ భాయ్ ఉన్నాడు, ఆయన నెంబర్ కూడా ఇస్తా, ఆయన కాంటాక్ట్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. ఓకేనా? అంతే.
Sound right, boys.
నేను నీకులా కాన్వెంట్ బ్యాచ్ కాదు, చెన్నై చేపల బ్యాచ్. కొంచెం స్మెల్ వస్తుంటది కానీ పులుసు బాగుంటుంది.